అని చెప్పేసి మనం చేస్తాము. దాంట్లో మొట్టమొదటిది తిరుపతి జిల్లాలో యాభై పడకల హాస్పిటల్ని హండ్రెడ్ బెడ్స్కి అప్గ్రేడ్ చేస్తూ ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మూడు అంచనా వ్యయంతో అప్ అప్గ్రేడేషన్ చేయటానికి క్యాబినెట్ అనుమతించడం జరిగింది.
కట్టడి.
దీని మూలంగా అదనంగా నూట తొంభై ఒక్క పోస్టులు
రెండో కూడా
మెడి డాక్టర్స్ కానివ్వండి, లేకపోతే పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, నూట తొంభై ఒక్క మందిని మంజూరు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
ఈ
దీంట్లో ఏంటంటే ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల్లో తొంభై పర్సెంట్ నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అనుకుంటాను కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. కేవలం ten percent ten or fifteen percent రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. దీని మూలంగా ఏంటంటే మెరుగైన వైద్య సేవలు, వసతులు అన్నీ కూడా అక్కడ ప్రజలకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి నేను మనం చేస్తాను. ఎందుకంటే అడిషనల్గా ఆపరేషన్ థియేటర్స్ ఇవన్నీ కూడా ఏడు సెవెన్ is to one నిష్పత్తిలో, ఇందాక ఏదైతే ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు చెప్పానో సెవెన్ is to one నిష్పత్తిలో అంటే ఆరు పాయింట్ ఐదు ఒక కోట్లు కేంద్ర ప్రభుత్వం అంటే ఈఎస్ఐ కార్పొరేషను, తొంభై మూడు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. తిరుపతిలో ఈఎస్ఐ హాస్పిటల్, తిరుపతిలో E S I hospital, E S E S I E S I hospital
పెట్రోలియంలో నల్లగా ఉన్నారు.
ఐదున్నర సంవత్సరాల క్రితం
ఉన్నారు అంటారు. Iran, Iraq, Saudi Arabia,
విధ్వంస పరిపాలన మూలంగా అమరావతిలో పనులన్నీ కూడా
Iran, Iraq, Saudi Arabia, Qatar,
ఎక్కడున్నవి అక్కడే అన్నట్లు
Iran, Iraq.
గత ప్రభుత్వం ఆపేసిన విషయం మనందరికీ తెలిసిందే.
సిఎం పెట్రోలియం చేస్తారు. అమెరికా, రష్యా, వెనిజులా,
తద్వారా ఈ రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి,
ఖతార్
ప్రపంచ స్థాయి
అస్సాంలోని
రాజధానిని ఆశిస్తున్న పరిస్థితుల్లో విధ్వంసకరమైన పరిపాలన రావటం మూలంగా చాలా పనులు ఆగిపోయినాయి. ఆ పనుల్ని ఇప్పుడు పునరుద్ధరించాల్సిన పరిస్థితులు ఏర్పడి మరి మొన్ననే ఇటు ఇంతకు ముందు జరిగిన క్యాబినెట్ మీటింగ్స్లోనే అమరావతిలో వరల్డ్ బ్యాంకు, హడ్కో ఇంకా జర్మన్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్తో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాం కూడా మీ అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగా రెండు వేల ఏడు వందల ఇరవై మూడు పాయింట్ సున్నా రెండు కోట్ల విలువైన రెండు ఇంజనీరింగ్ పనుల్ని టేకప్ చేయటానికి ఈరోజు మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ వర్క్స్ని
పెట్రోల్ నిక్షేపాలతో క్రమంలో
క్యాన్సిల్ చేసి వరల్డ్ బ్యాంకు, అదేవిధంగా ఏడీబీ ఎవరైతే ఈ అమరావతి నిర్మాణానికి ఆర్థిక సాయం చేస్తా ఉన్నారో వారి సూచనల మేరకు ఈ ఇంత ముందు ఉన్న టెండర్లన్నింటిని కూడా రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ టెండర్స్ని పిలవటానికి సూచనలు చేయడం జరిగింది ఈ ఫైనాన్షియల్ సంస్థలు.
బయటకు ఉన్నారు. చేసిన తర్వాత చేసిన తర్వాత
మరి దానికి ఈరోజు మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. Andhra Pradesh Metropolitan Region and Urban Development Authorities రెండు వేల పదహారుకి సవరణలు చేయడానికి రూపొందించిన ముసాయిదా ఆర్డినెన్స్ ఆమోదం కోసం చేసిన ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ ముడా చట్ట సవరణతో రాజధాని మాస్టర్ ప్లాన్, మాస్టర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రణాళికలు, రాజధానిలో జోనల్ ఏరియా డెవలప్మెంట్ అవసరమైన మార్పులు చేపట్టేందుకు అవకాశం ఏర్పడిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా కొత్తగా ఏర్పడిన పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో పరిపాలన సజావుగా సాగేందుకు మరి అభివృద్ధి పనులు మరింత వేగంగా జరిగేందుకు పంతొమ్మిది పోస్టులు మంజూరుకై చేసిన ప్రతిపాదనను మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
మన
గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా రాని పరిస్థితులు మనం చూశాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటేనే ఇక్కడ పెట్టుబడి పెడతానికి భయపడిపోయి పారిపోయిన పరిస్థితులు, పెట్టుబడి పెట్టిన పారిశ్రామికవేత్తలు కూడా సగంలోనే ఆపేసి వారి ఫ్యాక్టరీస్ని మూసేసుకుని వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా మనందరం కూడా చూసాం. ఆఖరికి ఇంటర్నేషనల్ బ్యాంక్స్ కానివ్వండి, లేకపోతే ఎవరైతే రుణాలు ఇస్తారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా పెట్టుబడి వస్తే, పెట్టుబడి పెట్టడానికి వస్తే వాళ్ళకి రుణాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదనే విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి పూర్తిగా పరిస్థితి మారిపోయి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద యూనిట్స్ అన్నీ కూడా మన రాష్ట్రం వైపు చూస్తున్నాయని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. దాంట్లో భాగంగానే ఈరోజు అనేక ప్రతిపాదనల్ని ఆమోదించడం కూడా జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి one million metric tons per annum green hydrogen ఆధారిత గ్రీన్ అమోనియా తయారీ సామర్థ్యం గల Messrs A M Green Ammonia India Private Limited కాకినాడలో ఏర్పాటు చేసేందుకు చేసిన ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ ఫ్యాక్టరీని ఇంత ముందే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన గ్రీన్ ఎనర్జీ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీకి అనుగుణంగానే దీనికి మరి ఆమోదం తెలపడం జరిగింది. కాకపోతే వీరు ఈ స్టాంప్ డ్యూటీ ఎక్స్ ఎగ్జంప్షన్ కావాలని చెప్పారు. దాన్ని కూడా ప్రభుత్వం ఆమో కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సరదా
అదేవిధంగా సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి solar, wind, battery storage integrated project Messrs Clean Renewable Energy Hybrid three Private Limited సంస్థ ద్వారా నంద్యాల మరియు వైఎస్ఆర్ జిల్లాల్లో నూట పంతొమ్మిది మెగావాట్లు విండ్ ఎనర్జీ, నూట ముప్పై మెగావాట్లు సోలార్ హైబ్రిడ్ తో పాటు బ్యాటరీ ఇంధన స్టోరేజ్ వ్యవస్థను కేటాయించేందుకు చేసిన ప్రతిపాదనను మంత్రిమండలి ఆమోదం తెలిపింది. సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా ఇప్పటి వరకు అంటే విండ్ లేదా సోలార్ సపరేట్ దేనికి దానికి ఉన్నాయి, కానీ మూడు కలిపి ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్టు సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిదని చెప్పేసి ఈ- ఈరోజు ఏదైతే ఆమోదం తెలిపిందో మొట్టమొదటిదని చెప్పేసి మనం చేస్తాను నేను. అదేవిధంగా కాకినాడలో Messrs Jos Cockerell Green Co Hydrogen Solutions Private Limited సంస్థ కాకినాడలో ఏర్పాటు చేసి తద్వారా టూ గిగావాట్ ఎలక్ట్రోలైజర్ తయారీ సౌకర్యాన్ని కల్పించేందుకు ఇంధన శాఖ చేసిన ప్రతిపాదన మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. మరి టాటా పవర్స్ కర్నూలు జిల్లా పత్తికొండ మండలం హోసూరు మరియు పెద్ద ఉబిటి గ్రామాల్లో Tata Power Renewable Energy Limited సంస్థ ద్వారా నాలుగు వందల మెగావాట్ల సోలార్ ఇంధన సామర్థ్యాన్ని కల్పించేందుకు చేసిన ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. దీనికి కావాల్సిన భూమిని టాటా పవరే ప్రొక్యూర్ చేసుకుంటుంది. ప్రభుత్వం తరపు నుంచి ఎక్కడ కూడా ఆ, ల్యాండ్ ఇచ్చే ప్రతిపాదన లేదు. ఈ దీని మూలంగా రెండు వేల కోట్ల పెట్టుబడి, అంటే four hundred megawatts at five crores per megawatt, రెండు వేల కోట్ల పెట్టుబడి మన రాష్ట్రానికి రానున్నది. అదేవిధంగా పదమూడు వందల ఎనభై మందికి ఉద్యోగ అవకాశాలు దీని ద్వారా లభిస్తాయని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను నేను.
ప్రపంచంలో చాలా విద్యుత్ అవకాశం భారతదేశం ప్రపంచంలో చాలా విద్యుత్ అవకాశం భారతదేశం
అదేవిధంగా దేశంలో ఎక్కడా లేని విధంగా అనేక రాష్ట్రాలు ప్రయత్నం చేసినా కూడా రిలయన్స్ ఇండస్ట్రీస్ మన రాష్ట్రంలోనే పెట్టుబడి పెట్టడానికి ఇది కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్స్ని దాదాపు ఐదు వందల యూనిట్లు మన రాష్ట్రంలో స్థాపించడానికి ముందుకొచ్చిందని చెప్పేసి తెలియటానికి సంతోషిస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాము.
విద్యుత్ ఆపరేట్ చేసిన పెరుగుతున్న
తద్వారా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి, అదేవిధంగా రెండున్నర లక్షలు రెండున్నర లక్షల కోట్ల రెండున్నర లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పేసి మనం చేస్తాను. పదకొండు వేల మెట్రిక్ టన్నులు కంప్రెస్డ్ బయోగ్యాస్ ఆ, తయారీ అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాము. దీంట్లో ఏంటంటే ఇప్పుడు దాకా మనందరం కూడా Is of doing business గురించి ఈ పారిశ్రామిక రంగాల్లో ఈ- ఈ ప్రపంచంలో డిస్కస్ చేస్తూ ఉండేవాళ్ళు. Is of doing business లో మాకు ఫస్ట్ ర్యాంక్ లో ఉన్నాం లేకపోతే సెకండ్ ర్యాంక్ లో ఉన్నాం అని చెప్పేసి చెప్పుకుంటుండేవాళ్ళు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం is of doing business అదనంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తన చర్యల ద్వారా నిరూపిస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అన్ని కూడా సమకూరకపోతే యూనిట్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ నష్టపోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఈ ప్రతిపాదన చేయడం జరిగింది. ఈ ప్రతిపాదనని ఆమోదించాలని కూడా మనం చేస్తాను. వాస్తవానికి L P M number fourteen thirty ఫైవ్లో ఫార్టీ ఏకర్స్ భూమిని ఐఆర్ బెటాలియన్ స్థాపనకు హోంశాఖకు ఉచితంగా బదిలీ చేయడానికి చేసిన ప్రతిపాదన మంత్రిమండలి ఆమోదించింది.
సాంప్రదాయక శక్తి వనరులు. సాంప్రదాయక సాంప్రదాయక శక్తి వనరులు ఎం
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం నడింపాలెం గ్రామంలో వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి మరియు స్టాఫ్ క్వార్టర్స్ నిర్మాణం కోసం survey number one ten by టూలో ఆరు పాయింట్ మూడు ఐదు ఎకరాల భూమిని ఆ, బదలాయించేందుకు ఈఎస్ఐ హాస్పిటల్ న్యూఢిల్లీ వారికి Director General E S I Hospital New New Delhi వారికి బదలాయించేందుకు చేసిన ప్రతిపాదన కూడా మంత్రిమండలి ఆమోదించింది.
అణుశక్తి. తక్కువ ఖర్చు, ప్రారంభమయ్యాయి. ఉష్ణ శక్తి, వేడి శక్తి. స్టీమ్.
గత ప్రభుత్వం G O M S number eighteen twenty nine one twenty twenty G O ద్వారా అంతకుముందు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం కేటాయించిన రెండు ఎకరాలని రద్దు చేసింది.
వాతావరణం పర్యావరణ హితమైన అందుబాటులో ఉంటుంది. ఉష్ణ పాత్ర. నగరాన్ని రవాణా
అంటే ఇది ఎంత ఆశ్చర్యకరం అంటే, అంటే ఎంత దిగజారిన ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోబడేవో ఒకసారి ఆలోచన చేస్తే, తెలుగుదేశం పార్టీకి ఇవ్వటానికి లీజ్ ప్రాతిపదికన ఇవ్వటానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి.
శక్తి వనరులు. నెదర్లాండ్స్, జర్మనీ, సాంప్రదాయక.
Same rate two acres
Netherlands, Germany, Denmark,
lease ఎన్ని సంవత్సరాలు నేను మీకు తెలియజేస్తాను.
అణు సౌరశక్తి, అణువాటి సౌర
అదేవిధంగా ఇంకా రాష్ట్రంలో మూడు ప్రాజెక్ట్స్, కొన్ని వేల మందికి
అణుశక్తి. అణుశక్తి స్వయం
ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లభించే కొన్ని మూడు ఇండస్ట్రీస్ని చేసిన ప్రతిపాదన ఏదైతే S I B P, State Investment Promotion Board ఏదైతే ప్రప- ప్రతిపాదించిందో వాటిని ఆమోదించడం ఆ, జరిగిందని చెప్పేసి మనం చేస్తాము.
విభజన, radio active,
దాంట్లో టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ సర్వీస్ వారు పదివేల మందితో ఒక సాఫ్ట్వేర్ కంపెనీనా లేకపోతే software company develop centre development centre ని ప్రారంభించడానికి విశాఖపట్నంలో ప్రారంభించడానికి ముందుకొచ్చింది.
దేశాలు అణుశక్తి.
ఇంతకుముందు డల్లాస్ ఆమ్,
కేరళలోని మోనోజైట్.
డల్లాస్ టెక్నాలజీకి సంబంధించిన భూమిని వారికి కేటాయిస్తే మరి కొన్ని సాంకేతిక కారణాల మూలంగా అది కాకుండా ఏపీఐసికి సంబంధించిన మిలీనియం ఏ అండ్ బి బ్లాకుల్లో టూ పాయింట్ సున్నా two point zero eight lakh square feet area కావాలని చెప్పేసి ప్రతిపాదన ఏదైతే పెట్టారో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆజాద్ ఇండియా మొబిలిటీ లిమిటెడ్ ఈ ఆజాద్ అనేది ఈ బాడీ బిల్డింగ్ లో చాలా పేరున్న పేరున్న ఇండస్ట్రీ మన ఆర్టీసీ. ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం డెబ్బై పాయింట్ ఏడు ఎకరాలని మూడు ఫేసెస్ లో ఎకరానికి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఏడు లక్షల ధరకి మరి ఇచ్చే ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా నేను. అదేవిధంగా Balaji Action Buildwell Private Limited Anakapalli district లో నూట ఆరు పాయింట్ రెండు ఏడు ఎకరాల్లో పదకొండు వందల డెబ్బై నాలుగు కోట్ల పెట్టుబడితో మరి ఒక ఫ్యాక్టరీని స్థాపించాలని చెప్పేసి, వుడ్కి సంబంధించిన ఫ్యాక్టరీ స్థాపించాలని చెప్పేసి ప్రతిపాదనలు వచ్చినాయి. ఈ ప్రతిపాదన ద్వారా పదిహేను వందల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా లభించే అవకాశం ఉంది. మరి ఈ ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి నేను మన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఒక పెద్ద మెగా ప్లాంట్ని, అల్ట్రా మెగా ప్రాజెక్ట్ని మన రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ముందుకొచ్చింది. రామాయపట్నం పోర్టు దగ్గర, మరి రామాయపట్నం పోర్ట్ సమీపంలో గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ మరియు పెట్రోకెమికల్స్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేయడానికి ఎస్ఐబిపి ఏదైతే సిఫార్సు చేసిందో దాన్ని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దాదాపు ఆరు వేల ఎకరాలు ఈ ప్రాజెక్టుకి కేటాయించడం జరిగింది. తొంభై రెవెన్యూ సదస్సుల గురించి కూడా మరి కొంత చర్చ జరిగింది. ముఖ్యమంత్రి గారు దీని మీద సీరియస్గా రివ్యూ చేయడం జరిగింది. దాదాపు లక్ష పైన రిప్రజెంటేషన్స్ రెవెన్యూ సదస్సుల్లో మరి ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు వెంటనే క్లియర్ చేయగలిగిన ఏమున్నా కూడా వాటన్నిటిని ఇమీడియట్గా క్లియర్ చేయమని చెప్పేసి మరి ఆదేశించడం కూడా జరిగిందని చెప్పి, అదేవిధంగా నమ్మ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెన్షన్ పెంచడమే కాకుండా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఆరు వేలు పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా చేశామని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఐదు వందలు పోస్టులు సుమారు అనౌన్స్ చేశాం. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా ఎగ్జామ్ కండక్ట్ చేయడమే కాకుండా వాళ్ళందరూ కూడా అపాయింట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తున్న విషయం కూడా తెలిసిందే. మరి అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ కూడా మరి ఏదైతే సూపర్ సిక్స్ లో ప్రామిస్ చేశామో అవి కూడా ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్ని దాదాపు కొన్ని లక్షల మందికి పేదవాళ్ళు, లక్షల మంది పేదవాళ్ళకి రోజు కడుపు నింపే, మూడు పూట్ల కడుపు నింపే కార్యక్రమాన్ని మరి అన్న క్యాంటీన్లు ప్రారంభించడం ద్వారా చేస్తా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి వీటన్నిటితో పాటు ఇంకా కొన్ని సూపర్ సిక్స్ లో పథకాలు ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారు కేబినెట్ కూడా దీని మీద చర్చించింది. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వం ఎగ్గొట్టిన అనేక బకాయిల్ని ఈ ప్రభుత్వం తీర్చినా కూడా, అంటే ఉదాహరణకి రైతులకి ధాన్యం కొన్నది కానీ బాధ్యతగా వాళ్ళకి డబ్బులు చెల్లించుకోకుండా ఇరవై ఒక్క రోజుల్లో చెల్లిస్తానని చెప్పి ధాన్యం కొని కొన్ని నెలలు, నాలుగైదు నెలలు కూడా ధాన్యానికి డబ్బులు చెల్లించిన పరిస్థితి. అదేమేంటో కొన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు కానివ్వండి, వీటన్నిటిని చెల్లించుకుంటూ వీటిని సూపర్ సిక్స్ లో పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. తల్లికి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాగానే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపల తల్లికి వందనం చెల్లించాలని చెప్పేసి
అంటే ఈ అకాడమిక్ ఇయర్కు తల్లికి వందనం లేదా సార్?
ఈ ఈ అకాడమిక్ ఇయర్లో గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికే ఇన్ని నెలలు పట్టింది. ఏ ఏ కార్పొరేషన్ నుంచి ఏ కార్పొరేషన్, గత ప్రభుత్వం కూడా చాలా ఇటువంటివి చేసింది. ఆ రోజు అందరికీ అమ్మఒడి ఇస్తానని చెప్పేసి ఆఖరికి ఒక స్టూడెంట్కి ఇచ్చిన పరిస్థితి కూడా మీ అందరూ చూశారు. ఇవన్నీ కూడా ఈరోజు ఏంటంటే ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరంగా తీసుకొచ్చారో, ఏ విధంగా దివాలా తీసిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ పరిపాలన మూలంగా అకాడమిక్ ఇయర్ లోపల తల్లికి వందనం కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా రైతు భరోసా కూడా నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో వారితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసా రిలీజ్ చేయాలని చెప్పేసి.